రాష్ట్రాన్ని ప్రపంచ ప్రమాణాలతో కూడిన మారిటైమ్ హబ్గా తీర్చిదిద్దే లక్ష్యంతో పనిచేయాలని పెట్టుబడులు, మౌలిక సదుపాయాల శాఖను ముఖ్యమంత్రి ఆదేశించారు. ఆంధ్రప్రదేశ్ మారిటైమ్ పాలసీ రెండు వేల ఇరవై నాలుగుపై సీఎం చంద్రబాబు సమీక్ష నిర్వహించారు. పోర్టులతో పాటు సమీప ప్రాంతాలు అభివృద్ధి చెందేలా కార్యాచరణ రూపొందించాలని నిర్దేశించారు. నౌకా నిర్మాణానికి సంబంధించిన షిప్ బిల్డింగ్ క్లస్టర్లు, అనుబంధ ప్రాజెక్టులు వచ్చేందుకు వీలుగా చర్యలు తీసుకోవాలన్నారు. అంతర్జాతీయ షిప్ బిల్డింగ్ కేంద్రంగా ఎదిగేందుకు ఉన్న అవకాశాలను అందిపుచ్చుకోవాలన్నారు. పోర్టుల్లో సరకు, నౌకా నిర్వహణ సామర్థ్యాల పెంపుతో పాటు రోడ్డు, రైలు కారిడార్లను అనుసంధానించాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో నిర్మిస్తున్న ఫిషింగ్ హార్బర్లు స్థానిక ప్రజల జీవన ప్రమాణాలు, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరిచేలా పీ ఫోర్ విధానాన్ని అమలు చేయాలని సూచించారు. భారీ కార్గో నిర్వహణకు అవసరమైన నౌకల రాకపోకలకు వీలుగా పోర్టు మార్గాలు ఉండాలని సీఎం నిర్దేశించారు. పోర్టులకు అనుసంధానంగా గ్రీన్ ఎనర్జీ, పర్యాటక ప్రాజెక్టులు, మారిటైమ్ యూనివర్సిటీ ఏర్పాటు, ఇతర సంస్కరణలు చేపట్టాలని అధికారులకు సీఎం ఆదేశాలిచ్చారు.